అన్నా, నా పేరు చుంచు భూలక్ష్మి, హ్యాండిక్యాపెడ్. నా వికలాంగుల గ్రూప్ కూడా హ్యాండిక్యాపెడ్స్దే. ఊరు దాటి ఎప్పుడు బయటికి రాలేదు. ఈరోజు మిమ్మల్ని చూస్తుంటే నాకు అసలు తెలియట్లేదు. కానీ మా ఊరు వాళ్ళంతా నేను వస్తుంటే ఒక్కసారి మీరు మా ఊరు రావాలన్నా నా కోరిక అయితే ఇదే. మా నాన్నకి మేము ఐదుగురు సంతానం, రోజు కూలి పని చేసుకునే బతకాలి. పద్నాలుగు సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం వంద రోజులు పని చేపిస్తున్నా నేను. నా భర్త హ్యాండిక్యాప్డే, నేను పుట్టుకతో విక పోలియో, ఎక్కువ దూరం నడవలేను. కానీ నాకు పని చేపించటం అన్నా ఏదన్నా మా మండలంలో తొమ్మిది సార్లు ప్రైజ్ తీసుకున్న ఎమ్మెల్యేలు గారి చేత తొమ్మిది సార్లు వంద రోజులు పద్నాలుగు సంవత్సరాలు పని చేయించాను. కానీ ఏ సంవత్సరం అయినా రోజుకు నూట ముప్పై, నూట నలభై, నూట యాభై రూపాయలకు మించి వేతనం తీసుకోలేదు. ఈ సంవత్సరం రెండు వందల తొంభై రూపాయలు, రోజుకి రెండు వందల తొంభై రూపాయలు. ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాలకు వెళ్ళి పది గంటల ముప్పై నిమిషాల వరకు పనిచేస్తున్నాం. ప్రతి సంవత్సరం ఎలా ఉండిద్దంటే మా హ్యాండిక్యాప్డ్ గ్రూప్స్ అంటే చిన్నతనంగా మీరు వికలాంగులు, మీరేం పని చేస్తారు, వెళ్ళండి విడోళ్ళకి ఇస్తాం మేము పని అనేవాళ్ళు. ఈ సంవత్సరం వచ్చిన కూటమి ప్రభుత్వంలో నాయకులు ఏపీఓ గారు కానీ, టీఏ గారు కానీ, ఫీల్డ్ అసిస్టెంట్ గారు కానీ ఎవరైనా ముందు మాకు ప్రాధాన్యత ఇస్తున్నారు. మేము మిమ్మల్ని కోరుకునేది ఏంటంటే వంద రోజులు మాకు సరిపోవు. మేము మమ్మల్ని ఏ మిరపకాయలకి పిలవట్లా, ఏ పత్తికి పిలవట్లా, ఏ నాటికి పిలవరు, మేము వెళ్ళలేము. మాకు నూట యాభై రోజులు వికలాంగులు కూడా పని చేస్తారన్నా, ఎందుకు చేయలేరు? మాకు నూట యాభై రోజులు పని దినాలు కావాలి. రాజుపాలెం మండలం, పల్నాడు జిల్లా, కన్నా లక్ష్మీనారాయణ గారు ఎమ్మెల్యే. మా ఊరు మీరు ఒక మాట మా ఊరు వస్తానని మాట ఇవ్వండి అన్న. అంచుల వారిపాలెం అన్నా, నాకు మీతో ఒక ఫోటో కావాలన్నా. నాకు ఇద్దరు ఆడపిల్లలన్నా, నా చిన్న కూతురు బాగా చదివిద్దన్నా, కానీ నాకు ఆస్తి ఏం లేదన్నా. నా పిల్ల ఇంటర్ అయిపోవస్తుంది, తన తర్వాత చదివించడానికి నాకే ఓపిక లేదు. మీరు నా యందు దయించి దానికి పీ ఫోర్ అనే సెక్షన్ ఉందంటన్నా, దాని ద్వారా నాకు ఏదన్నా అవకాశం కల్పించండి అన్న. నా బ్రదర్ అన్న అయినా మా ఇంట్లో దేవుడి గుట్లో మీ పటం ఉంటుందన్నా. ఖుషి సినిమా భూమికా గారు మీరు దిగింది పెద్ద బొమ్మ అన్న. మా అన్నయ్య గారికి మీరంటే ప్రాణం అన్న. మేమిద్దరం తెల్లవారుజామున మూడింటికి రోడ్డు మీదకి వచ్చి బస్సు ఎక్కితే ఇక్కడికి తొమ్మిదిన్నరకు వచ్చామన్న. మేడం గారు మా కోసం ఎంతగా ఫోన్లు లిఫ్ట్ చేసి రాత్రి పదిన్నరకు కూడా, రాత్రి నేను నిద్రపోలేదన్నా. మా ఊరు దాటి నేను ఎక్కడికి వెళ్ళలేదన్నా. ఇవాళ ఇక్కడికి వచ్చి ఇలా మాట్లాడితే అసలు మిమ్మల్ని చూడటం నాకు చాలు. ఇంతసేపు మాట్లాడాను మేడం గారు ఏమన్నా అనుకొని, నాకు ఇంగ్లీష్లో మాట్లాడటం రాదు, వేరేగా మాట్లాడటం రాదు
ఏ మనందరం తెలుగు వాళ్ళం, తెలుగులోనే మాట్లాడుకుంటాం.
అన్న. ఒక్కసారి వచ్చి మిమ్మల్ని సెకండ్ తీసుకోవాలని ఉందన్నా.
వద్దు వద్దు, ప్లీజ్ ఒక్క నిమిషం మీకు మాట్లాడి పిలిపిస్తాను.
మీరు మాత్రం మా మా ఊరు మాత్రం రండి అన్న ఒక్కసారి. మా జనం అంతా మీకోసం వేయి కళ్ళతో ఎదురు చూస్తున్నారన్న.
ఖచ్చితంగా ఖచ్చితంగా వస్తాం.
Thank you అన్న, thank you అన్న.
అమ్మా, మీకు ధన్యవాదములు తెలియజేస్తూ ఉన్నాము. మీరు నిజంగా ఎంతో మందికి ఆదర్శం. ఒక్కసారి ఆ మేడం గారికి మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేద్దాం.
నా పేరు వనముల మల్లేషు, అల్లూరి సీతారామరాజు జిల్లా చిట్టంపేట పంచాయతీ, కొయ్యూరు మండలం, రామన్నపాలెం. నేను ఒక చిన్న సైజు రైతుని. ముందుగా క్షమించాలి, అందరూ పెద్దల్ని పొగుడుతూ ఉంటారు, ఇలాగ కాలక్షేపం అవుతుంది కాబట్టి నేను అందరికీ ఒకే మాట చెప్తున్నాను, తప్పు ఉంటే క్షమించండి. సభాయ నమః. అయ్యా, నేను ఉపాధి హామీలో గడ్డి వేసుకున్నాను. నా బ్లాక్ బెంగాల్ మేకలను ఒక పన్నెండు మేపుకుంటున్నాను. తర్వాత నాకు నేను అడిగినటువంటి ఫామ్ పాండ్ ఒకటి ఇచ్చారు. అది నేను అడిగిన కొలతలతో ఇవ్వకపోయినా కొంచెం తగ్గించి ఇచ్చారు, సంతోషం. అయితే ఇంకొకటి కూడా ఇచ్చారు. నా పశువులు మాకు తాటాకులు షెడ్లు అది ఉంటాయి. ఆ తాటాకుల షెడ్లలో ఎప్పుడు ఇప్పుడు కమ్మ నరికేవాడు కూడా కరువు అయిపోయాడు. నాకు షెడ్ ఇచ్చారు, మహదానందం. మా పంట కాలువలు కూడా ఉపాధి హామీలోనే క్లీన్ చేశారు, మహదానందం. అయితే మా గ్రామంలో ఉన్నటువంటి సీసీ రోడ్లు, డ్రైనేజీలు, పంట కాలువలు బాగా చేస్తున్నారు. అయితే చాలా బాగుంది. కాకపోతే అన్నీ చేస్తున్నారు, కానీ నాకు ఒక చిన్న లోపం అనిపించింది. అది మీ స్థాయిలో సరిదిద్దగలిగితే చేయొచ్చు, లేకపోతే మానేయచ్చు. కాకపోతే నాకు చిన్న విన్నపం, ఈ ఉపాధి పనిలో ఉపాధికి సంబంధించినటువంటి అన్ని పనులు చేస్తున్నారు, కానీ వ్యవసాయ అనుబంధంగా పనిచేసేటువంటి నాట్లు, తర్వాత కోతలు, కలుపు తీతలు ఇటువంటి మాత్రమే మీద మాత్రం దృష్టి పెట్టడం లేదు. ఇది పెద్ద సమస్యగా ఉంది. ఇది అందరికీ తెలుసు, కానీ ఎవరు మాట్లాడడం లేదు. మరి ఎందుకు మాట్లాడడం లేదు నాకైతే అర్థం కావటం లేదు. ఇది కొంచెం అనుభవజ్ఞులైనటువంటి శాస్త్రవేత్తలు, మహానుభావులు, సంఘ సంస్కర్తలతో పెద్దలు దాన్ని చర్చించి దాన్ని కొంచెం సరిదిద్దాల్సిందిగా కోరుకుంటున్నాను. అయితే మాది అల్లూరి సీతారామరాజు జిల్లా, పెద్ద పరికరాలు పనికిరావు, చిన్న చిన్న కమతాలు. ఒక రైతుకి ఓ రెండున్నర ఎకరాల నుంచి ఐదు ఎకరాలు, మహా అయితే అక్కడక్కడ ఒక పది ఎకరాలు ఉంటుంది. అయితే వీళ్ళు యాంత్రిక పరికరాలు ఉపయోగించడానికి చాలా తక్కువ ఇది ఉంటుంది. దీన్ని హ్యూమన్ పవర్ అంటే చేత్తో పనిచేసేటువంటి పరికరాలు ఈ ఉపాధి హామీలోనే ఇస్తే కొంత చేదోడు వాదోడుగా ఉంటుందని నా అభిప్రాయం. అయితే నాకు ఇచ్చినటువంటి ఈ క్యాటిల్ షెడ్ ఇచ్చారు. దాంట్లో పశువులు నాకైతే మూడు ఉన్నాయి. దాంట్లో అంత చేసుకుంటున్నాము. కాకపోతే ఇది అందరికీ లేదు. పంచాయతీకి ఒక రెండు, అంటే మా పంచాయతీలో నాలుగు గ్రామాలు ఉన్నాయి, నాలుగులో రెండే ఇచ్చారు. కానీ ఏ పార్టీ కాకపోతే ఎస్టిమేషన్ తగ్గించైనా సరే ఇంకా తక్కువ, ఇంత సాంకేతిక పరిజ్ఞానం పెరిగినటువంటి మనం ఇంకా తక్కువ ఖర్చుతోనే, అంటే నాకు షెడ్ షెడ్డు రెండు లక్షల ముప్పై వేలు, లక్ష లక్ష ఇరవై వేలతోనే మనం అద్భుతంగా ఒక క్యాటిల్ షెడ్ని వేయొచ్చు. దానికి సంబంధించినటువంటి వనరులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
ఎస్ అండి, thank you very మచ్.
దీని మీద కొంచెం దృష్టి పెట్టాల్సిందిగా కోరుకుంటున్నాను.
పెద్ద పెద్ద ఆయన గారు ఖచ్చితంగా మీరు చెప్పినటువంటి పాయింట్స్ అన్ని కూడా పరిగణలోకి తీసుకుంటారు.
సరే సరే,
అందరికీ అవకాశం కావాలి కాబట్టి దయచేసి విన్నవించుకుంటున్నాం.
అలాగేనమ్మా.
Thank you very much.
Bharat మాతాకి జై.
జై. Thank you very much అండి. తదుపరి కాకినాడ నుంచి స్పందించవలసిందిగా కోరుతున్నాం. మీ అనుభవాలను పంచుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. మైక్ పాస్ చేయండి, హ్యాండ్ రైజ్ చేశారు. Yes sir, please.
Sir నమస్ నమస్తే సార్. కాకినాడ జిల్లా నుంచి మన ఉపాధి శ్రామికులు తొమ్మిది మంది రావడం జరిగింది సార్. వీళ్ళందరూ కూడా మీతో సంభాషించాలని చాలా ఉత్సుకతో ఉన్నారు. అయితే ఆల నూకరాజు గారు, సో ఈయన ముఖ్యంగా మేము మీతో సంభాషించాలని కోరుకుంటున్నారు సార్. అయితే ఒక్క విషయము ముందుగా చెప్పాలని కోరుకుంటున్నాను నేను.